హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే మనం ఏపీ క్యాపిటల్ అమరావతిలోని శాఖమూరు రిజర్వాయర్ దగ్గర అయితే ఉన్నాము. ప్రజెంట్ ఈ రోజు వీడియోలో ఈ యొక్క శాఖమూరు రిజర్వాయర్కి సంబంధించిన వర్క్స్, అలాగే ఇది ఇక్కడే మనకు పక్కనే మనకు ఈ యొక్క పబ్లిక్ పార్క్ కి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. దానికి సంబంధించి ఈ రెండింటికి సంబంధించి వర్క్ అప్డేట్ అయితే మీకు క్లియర్ గా అప్డేట్ ఇస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ప్రజెంట్ మీరు నా వెనకాల చూస్తున్నారు కదా వాటర్, అదంతా కూడా మనకు శాఖమూరు రిజర్వాయర్ వర్క్స్ అండి. ఇదే శాఖమూరు రిజర్వాయర్ చూడండి ఎలా ఉందో. అంతా కూడా మాక్సిమం ఏదైతే ఈ యొక్క శాఖమూరు తవ్వుకోవాలో, కిందంతా మట్టినంతా తీసుకోవాలో అదంతా కూడా నీట్ గా తీసేసుకున్నారండి. అలాగే గ్యాబిన్ మెస్లు కూడా నీట్ గా అరేంజ్ చేసేసుకున్నారు చూడండి. అంతా కూడా మనకు గ్యాబిన్ మెస్లు అంటే కొంత భాగం అయ్యింది, ఇంకా కొంతవరకు అయితే వేసుకోవాలి. ఈ విధంగా తవ్వకాలు కంప్లీట్ అయిన తర్వాత, అంటే మట్టినంతా తీసిన తర్వాత దాదాపుగా లోతు ఒక 10 మీటర్లు అయితే ఉంటుందండి. ఈ విధంగా అయితే గ్యాబిన్ మెస్లు వేసుకొని ఈ యొక్క కంకరాలు ఈ విధంగా అయితే ఉంచుకుంటారు. అంతా కూడా రౌండ్ గా అయితే వస్తుంది. కొంత భాగం అయితే అయింది, అటు సైడ్ అయితే ఇంకా కొంతవరకు అయితే వేయలేదండి. అటు సైడ్ కొంత భాగం అయింది, మళ్ళీ ఇటు సైడ్ అయితే కొంతవరకు వేసుకోవాల్సి ఉంటుంది ఈ యొక్క గ్యాబిన్ మెస్లు. ఈ విధంగా అయితే దాదాపుగా ఈ యొక్క రిజర్వాయర్కు సంబంధించిన మట్టి తీయడాలు ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకో ఉన్నారు. ఇంకేంటంటే కనెక్టివిటీ ఏదైతే వాక్స్ ఉన్నాయో వాటికైతే కనెక్టివిటీ అయితే ఇవ్వాలి. అలాగే ఎగ్జాక్ట్ గా దీని పక్కనే మనకు యాక్చువల్గా ఏంటంటే మనకి ఇక్కడ సెంట్రల్ పార్కు మొత్తం 300 ఎకరాల్లో నిర్మిస్తున్నారండి శాఖమూరు సెంట్రల్ పార్కు. అందులో మనకి ఏంటంటే ఒక 50 ఎకరాల్లో ఈ యొక్క శాఖమూరు రిజర్వాయర్కి సంబంధించిన వర్క్స్, అలాగే కొన్ని పార్క్స్ అలొకేట్ చేశారు, అలాగే క్రాఫ్ట్ బజార్ అని ఈ విధంగా కొన్ని ఎకరాలు అయితే అలొకేట్ చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్న శాఖమూరు రిజర్వాయర్ దాదాపు 50 ఎకరాల్లో అయితే నిర్మిస్తున్నారండి. అలాగే ప్రజెంట్ దీని పక్కనే మీరు చూస్తున్నారు కదా, అంతా కూడా ఒకప్పుడు చూడండి, ఒక 2 మంత్స్ బ్యాక్ ఇక్కడ ఎలా ఉండే, ఒక అడవి లాగా ఉండే, మొత్తం కూడా క్లియర్ చేసేసుకొని గ్రావెల్ అవన్నీ కూడా తోలుకొని అయితే నీట్ గా చేసి పెట్టుకున్నారు. ఈ ప్లేస్ లో మనకు పబ్లిక్ పార్క్ అయితే రాబోతుందండి. దాదాపుగా 20 ఎకరాల్లో అయితే ఈ యొక్క పబ్లిక్ పార్క్ అయితే నిర్మిస్తున్నారు. చూడొచ్చు ఏ విధంగా చేసి పెట్టుకున్నారు. అంతా క్లియర్ చేసేసుకొని దాదాపు ఒక 2 లేయర్ల వరకు కూడా ఈ యొక్క గ్రావెల్ ఇవన్నీ కూడా తోలైతే పెట్టుకున్నారు, నీట్ గా చదును చేసి అయితే పెట్టుకున్నారు. ఈ ప్రాంతంలో మనకు పబ్లిక్ పార్క్ అయితే రాబోతుందండి. దాదాపు 20 ఎకరాలు అయితే రాబోతుంది. అలాగే మనకు అక్కడ మీకు కనిపిస్తుంది కదా, అది ఎగ్జాక్ట్ గా విట్ యూనివర్సిటీ అండి, విట్ ఏపీ. అది ఏ విధంగా ఉందో దీన్ని ఒకసారి ఊహించుకోండి. ఈ యొక్క రిజర్వాయర్ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ పార్క్ ఉంటే ఏ విధంగా ఉంటుందో ఏంటనేది కూడా. అలాగే కాలేజెస్ అని కూడా ఈ విధంగా ఈ ఏరియాలోనే ఉండబోతున్నాయి. విట్ ఏపీ కానీ, అలాగే ఇంకొంత దూరం వెళ్తే ఎస్ఆర్ఎం కానీ, ఇవన్నీ కూడా మనకు కాలేజెస్ కూడా ఇక్కడే ఉండబోతున్నాయండి. ఇదంతా కూడా మనకు ఒక 2 మంత్స్ బ్యాక్ మీకు వీడియో కూడా చూపించాను. అప్పుడు జస్ట్ స్టార్టింగ్ స్టేజ్ లో ఉండే వర్క్ అయితే అప్పుడే స్టార్ట్ చేస్తున్నారు ఈ యొక్క పార్క్ సంబంధించి. ఇప్పుడైతే ఆల్మోస్ట్ ఆల్ ఒక గ్రౌండ్ లెక్క నీట్ గా చేసేసుకో ఉన్నారండి.
ప్రస్తుతం మీరు విజువల్ చూడొచ్చండి ఈ యొక్క శాఖమూరు రిజర్వాయర్ ఏ విధంగా ఉందో. ప్రస్తుతం అయితే ఈ యొక్క ఏదైతే శాఖమూరు రిజర్వాయర్ ఉందో ఆ తవ్వకాలంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. ప్రజెంట్ ఇక్కడ చూస్తున్న తవ్వకాలు వచ్చేసి అటు సైడ్ కాలువను చూడండి. ఈ యొక్క కొండవీటి వాక్కి ఈ యొక్క శాఖమూరు రిజర్వాయర్కి కనెక్టివిటీ పనులు అయితే జరుగుతున్నాయి ప్రస్తుతం అయితే. యాక్చువల్గా మొత్తం ఇక్కడ శాఖమూరు సెంట్రల్ పార్క్ అనేది 300 ఎకరాలు అయితే నిర్మిస్తున్నారండి. అందులో భాగంగా మనకు 50 ఎకరాల్లో ఈ యొక్క శాఖమూరు సెంట్రల్ ఈ యొక్క శాఖమూరు రిజర్వాయర్ అయితే నిర్మిస్తున్నారు. అలాగే మనకు ఇక్కడ 300 ఎకరాలు నిర్మిస్తున్నారు కదా, అందులో ఏంటంటే కొన్ని కొన్ని ఎకరాలు కొంతవరకు అయితే కేటాయించారండి. అందులో మనకు ఈ యొక్క శాఖమూరు రిజర్వాయర్కి సంబంధించి 50 ఎకరాలు, అలాగే క్రాఫ్ట్ బజార్కి ఒక 7 ఎకరాలు, అలాగే ఫ్యూచర్ డెవలప్మెంట్కి ఒక 18 ఎకరాసు, అలాగే పార్కింగ్ సంబంధించి నాలుగు వైపులా కూడా 2-2 ఎకరాలు అయితే కేటాయించడం జరిగిందండి. అలాగే ఫ్లవర్ గార్డెన్కి ఒక 23 ఎకరాలు అయితే కేటాయించడం జరిగింది. చూడండి ప్రజెంట్ ఏ స్టేటస్లో ఉంది ఈ యొక్క శాఖమూరు రిజర్వాయర్ అయితే. ఫ్యూచర్లో మనకి ఏంటంటే ఇలాంటి రిజర్వాయర్ వల్ల ఎలాంటి వర్షపాతం నమోదైనా అమరావతికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అయితే ఉండడం జరుగుతుందండి. దీంతో పాటు నీరుకొండ రిజర్వాయర్ అని, అలాగే కృష్ణాయపాలెం రిజర్వాయర్ అని, అలాగే శాఖమూరు రిజర్వాయర్ అని, లాం రిజర్వాయర్ అని, వైకుంఠపురం, అలాగే పెద్దపరిమి రిజర్వాయర్ అని, ఈ విధంగా 6 రిజర్వాయర్లు అయితే కట్టడం జరుగుతుంది. దీంతో పాటు గ్రావిటీ కెనాల్కి సంబంధించి 8 కిలోమీటర్ల వరకు, అలాగే పాలవాక్కి సంబంధించి 16 కిలోమీటర్ల వరకు, అలాగే కొండవీటి వాక్కు సంబంధించి 23 కిలోమీటర్ల వరకు అయితే జరుగుతుంది. టోటల్ ఆ 3 కెనాల్కి సంబంధించి 47 నుంచి 48 కిలోమీటర్ల వరకు అయితే జరుగుతుందండి. అలాగే అమరావతిలో ఏదైతే యొక్క రిజర్వాయర్లు నిర్మిస్తున్నారో అంతా కూడా వర్క్స్ జరుగుతూనే ఉన్నాయి. చూడండి ఎలా ఉందో. ఈ యొక్క రిజర్వాయర్కి సంబంధించి ఎంయూఆర్ అనే కంపెనీ వాళ్ళైతే వర్క్ చేస్తున్నారండి. ఇటు సైడ్ అంతా కూడా గ్యాబిన్ మెస్లు అవన్నీ అయితే పెండింగ్ ఉన్నాయి. తవ్వకాలు అయితే ఒక లేయర్గా అయితే జరిగిపోయిందండి. జస్ట్ ఇప్పుడు గ్యాబిన్ మెస్లు అవన్నీ కూడా వేసుకోవాలి. దాదాపుగా 10 అడుగుల లోతుకైతే తవ్వకాలు జరిగాయండి ఈ యొక్క రిజర్వాయర్కి సంబంధించి. చూడొచ్చు మీరు. నేను ఒక 2 మంత్స్ బ్యాక్ వీడియో చేశాను. అందులో జస్ట్ మనకి ఏంటంటే అప్పుడే స్టార్టింగ్ స్టేజ్లో తవ్వకాలు జరుగుతూ సైడ్స్ అంతా కూడా గ్యాబిన్ మెస్లు అవైతే అలొకేషన్ అయితే చేసుకుంటా ఉండే. ఇప్పుడు కొంతవరకు గ్యాబిన్ మెస్లు అన్ని కంప్లీట్ చేసుకున్నారు. ఇంకా కొంత భాగం అయితే ఉందండి. అవన్నీ కూడా మనకు షెల్టర్స్ కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ కార్మికులు పనిచేస్తున్నారు కదా, వాళ్ళ కోసం యొక్క ఎంయూఆర్ అనే కంపెనీ వాళ్ళైతే వాళ్ళ కోసం అయితే నిర్మిస్తున్న షెల్టర్స్ ఇవన్నీ కూడా. మనకి ఎగ్జాక్ట్గా ఇది ఫ్రంట్ సైడ్ చూసుకుంటే N11 road అయితే ఉంటుందండి. అలాగే బ్యాక్ సైడ్ N12 road అయితే ఉంటుంది. సైడు E9 road, అలాగే E8 road అయితే ఉండడం జరుగుతుంది. ఈ 4 రోడ్లు కూడా వస్తే మనకి ఇక్కడ శాఖమూరు రిజర్వాయర్ దగ్గరికి అయితే రావచ్చండి. కనెక్టివిటీ అయితే ఉంటుంది. ఎదురుగా కనిపిస్తున్న బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ కూడా మనకు విట్టిఎఫ్ యూనివర్సిటీ అండి. ప్రస్తుతం సిచ్యువేషన్ చూడండి ఎలా ఉందో ఈ యొక్క శాఖమూరు రిజర్వాయర్కి సంబంధించి వాటర్ ఇవన్నీ కూడా. ప్రస్తుతం ఈ యొక్క టోటల్ రిజర్వాయర్కి సంబంధించి ఏదైతే కొండవీటి కెనాల్కి కనెక్టివిటీ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే మీరు ఎదురుగా కనిపిస్తుంది చూడండి క్లియరెన్స్ వర్క్స్. ఇది మనకు 20 ఎకరాల్లో పబ్లిక్ పార్క్ అయితే నిర్మిస్తున్నారండి. దానికి సంబంధించి ఏంటంటే ఒక 2 మంత్స్ బ్యాక్ ఇదంతా కూడా ఒక అడవిలాగా ఉండే ముళ్ళ చెట్లతో 2 మంత్స్లోనే క్లియర్ చేసుకొని గ్రావెల్ అవన్నీ కూడా పోసుకొని ఒక లెవెల్కి అయితే తీసుకుని వచ్చి ఈ ప్లేస్ని అయితే ఈ విధంగా ఉంచుకోన్నారు.
స్టేటస్ ఈ ప్లేస్ అంతా చూడండి ఎలా ఉందో ఒకసారి ఊహించుకోండి. ఈ యొక్క రిజర్వాయర్ కంప్లీట్ అయిన తర్వాత మనకు మళ్ళీ సైడ్స్ అంతా కూడా గ్రీనరీ అయితే వస్తుంది అనుకుంటాను. అలాగే ఈ పార్క్ పక్కనే ఉంటుందో కూడా ఊహించుకోవచ్చు ఏ విధంగా ఉంటుందో ఏంటనేది కూడా. అలాగే ఎందుకంటే ఇటు సైడ్ కాలేజెస్ అన్నీ కూడా దగ్గరగా ఉన్నాయి కాబట్టి వాళ్ళకి సంబంధించిన పేరెంట్స్ కానీ స్నేహితులు కానీ వీళ్ళందరూ వచ్చినా కూడా ఇక్కడ 1 to 3 hours అయితే హ్యాపీగా టైం అయితే స్పెండ్ చేయొచ్చండి ఈ యొక్క పార్క్లో కూడా. అలాగే సరదాగా రిజర్వాయర్ కూడా చూడొచ్చు. దాదాపుగా ఇక్కడ శాఖమూరులో 300 ఎకరాల్లో అయితే సెంట్రల్ పార్క్ అయితే రాబోతుందండి. ఆ సెంట్రల్ పార్క్లో ఏంటంటే కొన్ని కొన్ని ఎకరాల్లో ఒక్కొక్కటి అయితే నిర్మిస్తున్నారు. అడ్వెంచర్ పార్క్ అని, అలాగే మనకు ఇందులోనే మనకు బోటింగ్ కూడా ఉండే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ అయితే మనకు ఈ యొక్క శాఖమూరు సెంట్రల్ ప్రజెంట్ అయితే మనకు ఈ యొక్క శాఖమూరు రిజర్వాయర్కి సంబంధించి అలాగే ఈ యొక్క పార్క్కి సంబంధించిన వర్క్ డీటెయిల్స్ అయితే ఈ విధంగా అయితే ఉందండి. ఎదురుగా మీకు కనిపిస్తున్నారు చూడండి, అవన్నీ కూడా మనకు ప్రజెంట్ గెజిటెడ్ ఆఫీస్కి సంబంధించిన టవర్స్, అలాగే గ్రూప్ బి ఆఫీస్కి సంబంధించిన టవర్స్ అండ్ అటు సైడ్ కూడా. ఇప్పుడు మీరు ఈ రోడ్డు చూస్తున్నారు కదా, ఇది N11 road అండి. దీనికి మళ్ళీ అటు సైడ్ వెళ్తే ఈ 12 రోడ్డు అయితే ఉంటుంది. మీకు ఎదురుగా కనిపించేది E8 road అండి. బ్యాక్ సైడ్ ఉన్నది E9 road అనమాట. వాటికి సంబంధించిన వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ఇదండి ప్రస్తుతం అయితే ఈ యొక్క రిజర్వాయర్ అయితే ఈ స్టేటస్లో అయితే ఉంది.
ఈ యొక్క శాఖమూరుకి సంబంధించిన వర్క్ అప్డేట్ అయితే ఈ విధంగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.